రాజాని భవనములో రే పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రే పగలు వేచియుందును. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రే పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రే పగలు వేచియుందును. నా బలమా నా కోట ఆరాధన నీకే. నా బలమా నా కోట ఆరాధన నీకే. నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే. నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రే పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రే పగలు వేచియుందును. అంతట నివసించు యెహోవా ఎలోహి ఆరాధన నీకే. అంతట నివసించు యెహోవా ఎలోహి ఆరాధన నీకే. నా యొక్క నీతి యెహోవా సిద్కేను ఆరాధన నీకే. నా యొక్క నీతి యెహోవా సిద్కేను ఆరాధన నీకే. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రే పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రే పగలు వేచియుందును. పరిశుద్ధ పరచు యెహోవా మెకాదేశ్ ఆరాధన నీకే. పరిశుద్ధ పరచు యెహోవా మెకాదేశ్ ఆరాధన నీకే. రూపించు దైవం యెహోవా హుస్సేను ఆరాధన నీకే. రూపించు దైవం యెహోవా సేను ఆరాధన నీకే, ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. ప్రభు, ఈ ప్రాతకాల ఆరాధన అంతటిలో ఆరాధిస్తున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి నాయనా, విత్తుచున్న వాక్యములు తండ్రి మీరు మాకు అనుగ్రహించమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని కుటుంబీకులారా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు అందజేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. రెండవ వచనం, శరీర విషయములో శ్రమపడిన వారు శరీరమందు జీవించి మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపము జోలికి ఇక ఏమీయూ లేక ఉందుము. ప్రియమైనటువంటి దేవుని యొక్క కుటుంబమా, ఈ శ్రేష్టమైనటువంటి ఆరాధనలో మనము దైవ వాక్యాన్ని చదువుకున్నాం కదా. ఈ దైవ లేఖన భాగములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ దేవుని యొక్క మరి చిత్తమును జరిగించు ప్రతి ఒక వ్యక్తి దేవుని యొక్క ఇష్టానుసారముగా జీవించాలి అనే వాక్యాన్ని ప్రభు మనకు ఇస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం.
దావీదు కొరకు ఒక మాట ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, దావీదు ఊరియా భార్య విషయంలో తప్ప నా చిత్తానుసారుడు, యథార్థవర్తనుడు అని ప్రభు దావీదు కొరకు గొప్ప సాక్ష్యం ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి జీవించుచున్న ప్రతి ఒక్క వ్యక్తి తన యొక్క ఇష్టము చెప్పున కాక దేవుని యొక్క ఇష్టానుసారముగా జీవించవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులార. ఉదాహరణకు ఆది కాండములో ముప్పై తొమ్మిదవ అధ్యాయములో మనము యోసేపు కొరకు మనము ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు అనగా ఫలించడు కొమ్మ అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. యోసేపు యొక్క అన్నదమ్ములు యోసేపు మీద పగబట్టి చంపటానికి వారు ప్రయత్నించారు. కానీ కొట్టి ఒక లోతైన గుంటలో పడవేసినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో అతనిని తన యొక్క అన్నదమ్ములు ఇక్కడ వ్యాపారస్తులకు అమ్మినటువంటి సందర్భాన్ని ఆది కాండములో ముప్పై తొమ్మిదవ అధ్యాయములో మనము గమనిస్తూ ఉన్నాం. యోసేపు ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన ఫోతీఫరును ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతనిని తీసుకుని వచ్చి ఇష్మాయేలీయుల యొద్ద అతనిని కొనెను. కాబట్టి ఇక్కడ చనిపోవలసినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి యోసేపు గుంటలో పడవేసినప్పుడు అతన్ని మరి ఇక్కడ తీసుకునే ఐగుప్తునకు తీసుకుని రాబడినట్లుగా చూస్తున్న ఫరో యొక్క ఉద్యోగస్తుడు అయినటువంటి రాజ సంరక్షకుడుగా ఉన్నటువంటి ఫోతీఫరో అతడు కొన్నట్లుగా చూస్తూ ఉన్నా. అతడు తనకున్నటువంటి ఆ బాధ్యతలు అంతయు కూడా అతనికి అప్పగించారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఐగుప్తు అక్కడ ఉన్నటువంటి సమస్తమును కూడా యోసేపును బట్టి దేవుడు ఆ ఇంటిని ఆశీర్వదించాను అని దైవవాక్యము సెలవిస్తున్నది. అటువంటి పరిస్థితుల్లో అపవాది పోతీఫరు యొక్క భార్యను ప్రేరేపించి యోసేపుతో పాపం చేయటానికి తలపడినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో అవకాశాన్ని లోకములో మరి వినియోగించుకునేవారు కొంతమంది, అవకాశము లేక పాపము చేయనటువంటి వారు కొంతమంది మనకు కనిపిస్తూ ఉంటారు. కానీ పాపము చేయటానికి యోసేపునకు అవకాశము ఇక్కడ కల్పించబడినప్పటికీ దేవునికి భయపడిన వ్యక్తి పాపము నుండి అతడు పారిపోయినటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయములో ఏడవ వచనములో మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ యోసేపట రూపవంతుడు అని మాటలు వ్రాయబడుతూ ఉన్నాయి.
అతడు సుందరుడై ఉంటూ ఉన్నటువంటి మాటలు రాయబడుతూ ఉంటున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ అతని యజమానుని యొక్క భార్య యోసేపు మీద ఇక్కడ కన్ను వేసి అతనితో శయనించమని చెప్పినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ కథ అంతా కూడా మనం ఎరిగినటువంటి వారమే. అటువంటి పరిస్థితుల్లో లోక సంబంధంగా అపవాది కల్పించినటువంటి ఈ యొక్క ప్రయత్నాల్లో ఇక్కడ యోసేపునకు పాపము చేయటానికి అవకాశము కలిగిన దేవునికి భయపడినటువంటి యోసేపు మాత్రము అతడు పాపము చేయక పాపము నుండి తొలగిపోయాడు, పారిపోయినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో దైవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు ఏ విధంగా జీవించాలి అంటే లోక సంబంధిగా కాదు, దేవుని సంబంధిగా జీవించాలి. అపవాది సంబంధిగా కాదు, దైవ సంబంధిగా మనము జీవించాలి. లోకానికి కాదు భయపడేది, దేవునికి భయపడాలి. మనము దేవునికి సమీపస్తులుగా ఉండాలి, పాపానికి దూరస్తులముగా ఉండాలి. అలాగున మనము యోసేపు వలె మన యొక్క జీవితాలు దేవునికి అప్పగించుకుని దేవునికి భయపడి దేవుని చిత్తానుసారముగా మనం జీవిస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుడు మనలను అత్యున్నతమైనటువంటి అధికమైనటువంటి స్థానాల్లో ఆయన మనలను ఆశీర్వదిస్తూ ఉంటాడు. కాబట్టి మన యొక్క జీవితాల్లో మనము ప్రభువును కలిగి భయపడినటువంటి వారముగా మనము దేవుని యొక్క చిత్తానుసారముగా జీవించటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీవిచ్చిన వాక్యమును దీవించి లోక సంబంధులముగా కాదు కానీ దైవ చిత్తానుసారమైన జీవితాలు నీకు ఇష్టారమైనటువంటి బిడ్డలుగా జీవించటం మాకు నేర్పించండి. ప్రార్థనలు ఏకీభవించిన కుటుంబాలను, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. బలహీనులు, అనారోగ్యముతో ఉన్న వారిని స్వస్థపరచండి. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవము దయచేయండి. చంటి బిడ్డలు, చంటి బిడ్డ తల్లులు కొరకు ప్రార్థిస్తున్నారు, యవనస్తుల కొరకు ప్రార్థిస్తూ యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.